నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. రైతులను ప్రకృతి వ్యవసాయంపై ఆసక్తి పెరుగుతోంది. గతంలో గ్రామానికి ఒకరిద్దరు మాత్రమే ప్రకృతి వ్యవసాయాన్ని చేసేవారు. కానీ ఇప్పుడిప్పుడు అవగాహన పెంచుతున్నారు. ప్రకృతి వ్యవసాయ నిపుణులు, ఉద్యమకారులు విజయరామరావు గారు ఎంతో మందికి సూచనలు ఇస్తూ, సలహాలు ఇస్తూ, ప్రకృతి వ్యవసాయం వల్ల కలిగే లాభాలని అందరికీ వివరిస్తూ, పెట్టుబడి లేని ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా ఎన్నో లాభాలు ఆర్జించవచ్చు, భూమాతని రక్షించుకోవచ్చు అని ప్రతి ఒక్కరిలో అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే హెచ్ఎంటీవీ నేలతల్లి కార్యక్రమంలో ప్రతి సోమవారం కూడా మనం దాదాపుగా విజయరామ్ గారితో మాట్లాడిస్తున్నాం. ఎంతో మంది ప్రకృతి వ్యవసాయం చేయాలి అని ఆసక్తి ఉన్న వాళ్ళంతా మనకి కాల్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ రోజు మనం తీసుకునే అంశం ప్రకృతి వ్యవసాయంలో దేశవాళీ విత్తనాల ప్రాముఖ్యత ఎలా ఉంటుంది. దీనికి సంబంధించి ప్రకృతి వ్యవసాయ నిపుణులు, ప్రకృతి వ్యవసాయ ఉద్యమకారులైన విజయరామ్ గారు ఈరోజు కూడా మన స్టూడియోలో ఉన్నారు. మీరు కూడా ఆయనతో మాట్లాడాలి అనుకుంటే నేరుగా స్క్రీన్ మీద నెంబర్స్ కనబడుతున్నాయి, ఆ నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే అండి విజయరామ్ గారు.
నమస్కారం.
విజయరామ్ గారు, ప్రకృతి వ్యవసాయంలో ముఖ్యంగా మీరు ఫస్ట్ ప్రిఫర్ చేసేది దేశవాళీ విత్తనాలు, ఎక్కడ హైబ్రిడ్ వాడొద్దు అని. కానీ అంటే దేశవాళీ విత్తనాలే వాడడం వల్ల ఉండే ప్రాముఖ్యత ఏంటంటారు?
దేశవాళీ విత్తనం అనేది భగవంతుడి సృష్టి అండి. మనం తినవలసిన ఆహారం ఒకటే కాదు, ఆకలికి వేసినప్పుడు ఆహారం అనుకుంటున్నాం, కానీ తినే దాంట్లో సూక్ష్మ పోషకాలు అనేది ఉండాలి. అది భగవంతుడు సృష్టించిన దాంట్లోనే ఉంటాయి. ఈరోజు ముఖ్యంగా ఒక 3 రకాల దేశవాళీ విత్తనం గురించి మనం మాట్లాడుకుందాం. ఒకటి నవారా, 2 కాలాబట్, మూడోది వచ్చి కుల్లాకర్. ఈ 3 ఉభయ రాష్ట్రాల్లో ఎక్కువ మంది రైతులు ఈ సంవత్సరం 2018 ఖరీఫ్కి తీసుకోవటం జరిగింది. దీంట్లో మీరు నవారా చాలా విలువైన పంట. అది మనకి దిగుబడి విషయంలో 18 బస్తాలకు మించి రాదు ఎకరానికి, చాలా తక్కువ వస్తుంది. కానీ అది ఆరోగ్యపరంగా చూసుకుంటే 1000 బస్తాలతో కూడా కంపేర్ చేయలేము, అంత గొప్పదనమాట. ఇది ఇప్పుడు సాధారణంగా అందరి ఇళ్లల్లో ఉన్న సమస్య ఏంటంటే ఉబకాయము, చక్కెర వ్యాధి, మోకాళ్ళ నొప్పులు. ఈ ఈ జీర్ణ వ్యవస్థకి బాగా ఉపయోగపడుతుంది. ఈ 4 రకాల గుణాలు ఈ నవారా అనే బియ్యంలో మనకి దొరుకుతాయి. దీన్ని అనాదిగా దీనికి ఉన్న పేరు నివారణ. నివారణ అంటే ఏదైనా జబ్బు నివారణ చేస్తుంది అనేది దీని బహుశా వచ్చి ఉంటుందని అనుకుంటున్నాము. ఈ కాలక్రమంలో దీని పేరు నవారా అని వచ్చింది. రెడ్ రైస్ అని కూడా అంటారు. దీంట్లో చాలా గుణాలు ఉన్నవి. ఉభయ రాష్ట్రాల్లో ఎక్కువ విత్తనాలు దీన్ని ఈ సంవత్సరం సేద్యంలో జరుగుతుంది. అలాగే కాలాబట్ అనేది ఒకటి ఉంది. దీంట్లో B6, B12 అనేది పుష్కలంగా ఉన్నవి. అలాగే ఫైబర్ ఉంది. క్యాన్సర్ నిరోధించే శక్తి దీంట్లో ఉందన్నమాట. ఇది నల్లగా ఉంటాయి బియ్యం. దీని పేరు కాల అంటే నలుపు, కాలాబట్ అంటారు. ఇది కూడా చాలామంది ఈ సంవత్సరం సేద్యంలో తీసుకొస్తున్నారు. తర్వాత కుల్లాకార్. ఈ కుల్లాకారు అనేది కూడా దేశీ విత్తనంలో చాలా విలువైంది. ఇది కర్ణాటక సంబంధించిన విత్తనం. ఇది దీంట్లో మీకు సాధారణ కాన్పు అవతాకి ఉపయోగపడుద్ది. అలా అని ఒక మహిళలే కాదు, ఇది ఎవరైనా తినచ్చు, వాళ్ళకి దీనివల్ల ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయి. సాధారణ కాన్పుతో పాటు ఒక కవల పిల్ల పుట్టినా సరే సరిపడా తల్లి దగ్గర పాలు ఉంటాయి అని చెప్పి స్థానిక రైతులు దీని గురించి చెప్తారు. ఇది కూడా ఎక్కువ సేద్యం జరుగుతుంది మన రెండు రాష్ట్రాల్లో.
ఓకే అండి, మీతో మాట్లాడడానికి కర్నూలు నుంచి కాలర్ ఉన్నారండి. దొరస్వామి గారు కాల్ చేశారు. మాట్లాడండి దొరస్వామి గారు.
Good morning sir.
నమస్కారం అండి.
మేము సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాం సార్. సేమ్ టైము ఉల్లిగడ్డ వేసినాము,
ఏమండి?
ఉల్లిగడ్డ వేసినాము.
ఉల్లిగడ్డ వేశారు.
కానీ బాగానే దిగుబడి వచ్చింది. కానీ లాస్ట్ మూమెంట్లోనే అది పెయిన్ మాదిరిగా వచ్చి అది కంట్రోల్ కాలేదు.
ఏం కంట్రోల్ కాలేదండి?
పెయిన్
వినిపించలేదండి.
సార్.
దొరస్వామి గారు కొంచెం గట్టిగా మాట్లాడండి.
హలో హలో, మామూలు ప్రకృతి వ్యవసాయం చేసినాము. లాస్ట్ మూమెంట్లోన పెయిన్ వచ్చింది,
పేను.
అది కంట్రోల్ కాలేదు.
నీమాస్త్రం ఏమైనా వాడారా?
నీళ్ళాత్రం మారలేదు. మామూలు అవతడ అమూత్రమే కొట్టినాము 6 సార్లు
మీరు ముందు జాగ్రత్తగా నీమాస్త్రం చాలా ఉపయోగపడుతుందండి. నీమాస్త్రం తర్వాత పుల్ల మజ్జిగ కూడా బాగా ఉపయోగపడుతుంది. ముందు జాగ్రత్తగా నీమాస్త్రం వాడండి. ఇక్కడి నుంచి అంతర పంట వేసారా, నేరుగానే పండించారా ఉల్లిపాయ?
వేసినాం సార్. అంతర పంట ఏమీ లేదు. ఇప్పుడు మళ్ళీ మిరప పెట్టినాము ప్రకృతి వ్యవసాయంలో.
నేరుగా. మీరు ముందు జాగ్రత్తగా నీమాస్త్రం తర్వాత ఆల్టర్నేటివ్గా జీవామృతం ఈ రెండు వాడుతూ ఉండండి. ఒక వారం అదే, ఒక వారం ఇది.
ఓకే అండి, రాజేంద్ర నగర్ నుంచి కాలర్ ఉన్నారండి, గోపాలం గారు. గోపాలం గారు మాట్లాడండి.
నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మాకు ఇవి వరి విత్తనాలు ప్రకృతి వ్యవసాయానికి ఏమో కావాలన్నమాట, దేశవాళీ విత్తనాలు.
అయ్యా,
మాకు ఏమాత్రం దొరుకుతుందండి? అంటే ఎన్ని కిలోలు దొరుకుతుంది?
అంటే మీకు ఎన్ని ఎకరాలు సేద్యం చేయాలనుకుంటున్నారు?
3 ఎకరాలండి.
3 ఎకరాలకి 150 గ్రాముల విత్తనం సరిపోతుంది. మూడు మూడు రకాలు అంటే కేజీ 500 గ్రాములు సరిపోతుంది. అంటే ఒక హాఫ్ కేజీ విత్తనం సరిపోతుందండి ఒక ఎకరానికి. మీరు ఇప్పుడు టైం కాలం కలిసి దాటిపోయింది కాబట్టి మీరు నీరు అనేది ఉంటే రబీలో ప్రయత్నం చేయండి. రబీలో తీసుకుంటాకైతే మంచిది. 120 రోజులు 130 రోజులు ఉన్నవి, పంట కాలం ఉన్నవి మీకు రబీలో కూడా మీకు పండించుకుంటాక దేశీ విత్తనం అనుకూలమైనవి. మీరు నేరుగా కార్యాలయానికి వస్తే మేము ఇవ్వగలుగుతాం.
ఓకే అండి, మరో కాలర్ ఉన్నారు గుంటూరు నుంచి వెంకట నరసయ్య గారు. వెంకట నరసయ్య గారు మాట్లాడండి, మీ సందేహం ఏంటి?
నమస్తే సార్, విజయరామ్ గారు.
అయ్యా నమస్కారం.
సార్, మేము ఇప్పుడు వరి నాటు వేసాము, ఇప్పుడే అయిపోయింది 4-5 రోజుల క్రితమే సార్. ఇప్పుడు అసలు జీవామృతం వాడితే సరిపోతుందా మాకు, ఎటువంటి రసాయనాలు లేకుండా?
రసాయనాలు అవసరమే లేదండి. రసాయనాలన్నీ పక్కన పెట్టేసి మీరు జీవామృతం నాటిన 15 రోజులకి, అంటే మీరు 12వ రోజున మొదలు పెట్టేసేయండి కలపటం. దాన్ని 2 రోజులు ఉంచాలి కాబట్టి 14, 15వ రోజున మీరు వాడకానికి తీసుకురండి. నాటిన విత్తనం కానీ మొక్క కానీ ఏదైనా సరే 15వ రోజున మన జీవామృతం ఇవ్వటం మంచిది. మీకు అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటే మొదటి సంవత్సరం మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు అనుకుంటే మాత్రం వారం వారం జీవామృతం ఇచ్చిన పంటకు కానీ భూమికి కానీ ఇంకా మంచి మేలు జరుగుద్ది. అలా అవకాశం ఉంటే నేరుగా, అంటే పాలేకర్ గారు రాసింది 15 రోజులకు ఒకసారి రాశారు. మీకు అవకాశం ఉంటే మాత్రం వారం వారం చేసినా నష్టమేమీ లేదండి.
ఓకే అండి. అయితే దేశీ విత్తనాలు, హైబ్రిడ్ విత్తనాలు వీటి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అసలు హైబ్రిడ్ విత్తనాలు పుట్టుకురావడానికి కారణం అధికంగా ఉత్పత్తి అవుతుంది, అధికంగా దిగుబడి వస్తుంది, అలాగే ఏదైనా సరే సైజు పరిమాణం అనేది ఎక్కువగా ఉంటుంది అనేది యాంగిల్లోనే పుట్టుకొచ్చాయి. బట్ ఈ రెండిటికి వ్యత్యాసం మీరు ఏ విధంగా చూస్తారు దేశవాళీకి దీనికి?
అసలు రెండు కంపేర్ చేయకూడదండి. ఫస్ట్ ఇది భగవంతుడికి సైంటిస్ట్కి ఎలా కంపేర్ చేస్తాను చెప్పండి. భగవంతుడు ఇవన్నీ సృష్టించిన తర్వాతే మనిషిని మనల్ని సృష్టించాడు. ఇదేంటంటే అండి, హైబ్రిడ్ విత్తనం అనేది ఏదీ లేదండి. ఈ రసాయనాలు అమ్ముకుంటాకి ఒక దారి కావాలి కాబట్టి మనకి ఒక ఎర వేశారనమాట. దాంట్లో మనం అందరం పడ్డాం. ఇప్పుడు వాళ్ళు నేరుగా విత్తనం అమ్మి ఆ విత్తనాన్ని భూమిలో నాటితే అధిక దిగుబడి అనేది ఖచ్చితంగా రావాలి. దానికి ఈ ఎరువులు వాడితేనే ఎక్కువ దిగుబడి వస్తుంది అనేది వాళ్ళు నేరుగా చెప్పకుండా విత్తనాన్ని అడ్డు పెట్టుకున్నారు. విత్తనం అడ్డు పెట్టుకుని యూరియా డిఏపీలు మనకు అలవాటు చేశారు. మనం యూరియా డిఏపీ కొనమని నేరుగా అడిగితే ఎవరు కొనరు. ఎందుకంటే ప్రతి ప్రాంతంలో 60 ఏళ్ళ క్రితం పాడి సంపద అంతా ఉండేది. దానికి సంబంధించిన పేడ మూత్రంతోనే ఆ పెంటబోగు అంతా తోలి మనకు వ్యవసాయం సేద్యం జరిగేది ప్రతి గ్రామంలో. మేము ఎరువులు ఇస్తున్నాం మీరు చేయండి అంటే అనాదిగా ఉన్న మన వ్యవసాయ విధానాన్ని నుంచి బయటికి రారని చెప్పేసి విత్తనాన్ని ఏరవేశారు. వేసి దీన్ని అడ్డు పెట్టుకుని ఈ ఎరువులు అమ్మటం మొదలుపెట్టారు. మీకు హైబ్రిడ్ విత్తనమైనా సరే మీరు ఎరువులు వేయకుండా ఉంటే, కృత్రిమైన ఎరువులు వేయకుండా ఉంటే దిగుబడి దాంట్లో కూడా రాదు. ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏదైతే మనకి 20 మొదటి సంవత్సరం దేశవాళీ విత్తనం 18 నుంచి 20 బస్తాలు వస్తుంది. ఖచ్చితంగా రసాయనాలతో హైబ్రిడ్ విత్తనాలు చేస్తే 35 బస్తాలు వస్తుంది. కానీ భూమి నిస్సారమైంది కదా. తర్వాత హరిత విప్లవం మరి ఇంత బాగా గొప్పది అయింది అనుకుంటే ఇంతమంది వలసలు ఎందుకు పోయారు? గ్రామాల నుంచి నగరానికి వచ్చి వేరే వృత్తిలోకి ఎందుకు పడ్డారు? ఇది గొప్పదైనప్పుడు రాకూడదు కదా. మరి
అయితే ఆరోగ్య పోషకాలు అయితే ఉండవంటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా మరి ఉంటే మరి ఇన్ని
వ్యాధులు బారిన పడుతుంది.
వ్యాధులు కానీ కార్పొరేట్ హాస్పిటల్ కానీ ఎందుకు వెలిసా చెప్పండి అంటే మనిషి అనారోగ్యం పాలైనప్పుడే హాస్పిటల్కి వెళ్తాం అనేది జరుగుతుంది. ఆరోగ్యం అనేది ఖచ్చితంగా హైబ్రిడ్ విత్తనాల్లో ఉండదు అది.
ఓకే అండి. కామారెడ్డి నుంచి కాల్ చేశారండి బ్రహ్మం గారు కాల్ చేశారు. బ్రహ్మం గారు మాట్లాడండి, మీ సందేహం ఏంటి?
నమస్కారం అండి.
నమస్కారం సార్.
అయ్యా చెప్పండి.
ఏం లేదండి, మన దగ్గర నిమ్మ చెట్టు పెంచామండి. అయితే దానికి పుల్ల విరుపు ఒకటి, మరంటే ఆకుతేలు ఉందండి. దానికి మందు వేయకుండా నివారణ చేయాలంటే మార్గం.
మీకు దేశవాళీ ఆవు మీ దగ్గర ఉన్నదయ్యా?
అవును,
ఉన్నాయా?
ఉంది.
దేశవాళీ ఆవు మూత్రాన్ని మీరు సేకరించడం మొదలు పెట్టాలి. దేశవాళీ ఆవు మూత్రం ఎంత పాతదైతే అది మనకంత మంచిది. దాన్ని నిల్వ పెట్టుకోవడం అనేది మీరు చేయాల్సిన పని. దీంతో మీరు జీవామృతం తయారు చేసుకుని తర్వాత ఎక్కడైతే మొక్క నీడ పడుతుందో, అంటే ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటలకి చెట్టు నెత్తి మీదకి సూర్యుడు వస్తాడు. ఆ సూర్యుడు వచ్చినప్పుడు చెట్టు నీడ ఎలా పడుతుందంటే మనం గొడుగు వేసుకుంటే ఎలా పడుతుంది అలా ఆ చెట్టు ఒక ఆకారం ఆ నీడ అనేది పడుతూ ఉంటుంది. అక్కడ మీరు దాన్ని ట్రెంచ్ తీయండి. వెడల్పు వచ్చేసి ఒక అడుగు, లోతు వచ్చేసి ఒక 6 అంగుళాలు, 4 నుంచి 6 అంగుళాలు లోతు తీసి ఆ తీసిన మట్టి అంతా కూడా మొదలుకేయాలి, చెట్టు మొదటి భాగంలో వేయాలి. ఆ చెట్టుకు సంబంధించిన ఆకులు కానీ గడ్డి గాదం కానీ ఆ ట్రెంచ్లో వేసి మీరు తయారు చేసిన జీవామృతాన్ని వర్షం పడినప్పుడు కానీ పదునున్నప్పుడు కానీ తేమ పెట్టినప్పుడు కానీ ఈ జీవామృతం అనేది ఒక 4-5 లీటర్లు ఆ చుట్టూతా మరి వేయాలి. నీరు పెట్టినా సరే జీవామృతం ఇచ్చినా సరే మీరు తీసిన ట్రెంచ్లో ఆ గడ్డి గాదం మాత్రం మీదే మీరు వేయటం అనేది జరగాలి. అంటే మొక్కకు కావాల్సిన కొన్ని సూక్ష్మ పోషకాలు వేరు వ్యవస్థ నుంచి అందనప్పుడు జరిగే లోపాలు ఇవన్నీ, అది చేసుకోవాలి. తర్వాత జీవామృతం కూడా మొక్కల మీద వీలైనంత వరకు పిచికారీ చేయటం అనేది మనం చేయాలి. తర్వాత మీకు పదునుగా ఉంటే ఆ చుట్టూ ట్రెంచ్ తీసిన బయట భాగం వైపు అలసందలు వేసుకోవటం చాలా మంచిది. పెసలు కానీ అలసందలు కానీ వేసుకోవటం కూడా మనకి చాలా మంచిది. అది ప్రధాన పంటకి మేలు జరుగుద్ది.
ఓకే అండి. చిత్తూరు నుంచి కాల్ చేశారు చెంగల్రావు గారు. చెంగల్రావు గారు.
నమస్కారం సార్.
అయ్యా నమస్కారం.
సార్, మనము దేశవాళీ విత్తనాలకు సంకర జాతి విత్తనాలకు డిఫరెన్స్ ఎట్లా తెలుసుకోవచ్చు సార్?
ఇప్పుడు చెప్పింది దాని గురించేనండి. సంకర విత్తనాలు అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. అంటే ఇప్పుడు సమాజంలో పిల్లలకి చాలా ప్రభుత్వ పాఠశాలలు అయితే చాలామందికి పౌష్టికాహార లోపం ఉన్నది. ఇది కేవలం మన తిన్న ఆహారం వల్ల జరుగుతున్న సమస్య అన్నమాట. ఈ ఈ హైబ్రిడ్ విత్తనాల్లో మనిషికి అందాల్సిన 18 రకాల సూక్ష్మ పోషకాలు ఖచ్చితంగా అందవు. ఇది భగవంతుడు ఇచ్చిన విత్తనంలోనే దీనికి మనకి ఈ పోషక విలువలు ఉన్నవి. ఈ విధంగా మనం ఈ దేశీయ వాళ్ళ విత్తనంతో ప్రకృతి వ్యవసాయం చేసినప్పుడే భూమి నుంచి మనకు అందాల్సిన ఆ సూక్ష్మ పోషకాలు, సహజంగా ఉన్న విత్తనంలో ఉన్న పోషకాలు మనకి ఆహారం ద్వారా అందుతాయి. కాబట్టి భగవంతుడు సృష్టించిన దేశవాళీ విత్తనం నుంచి మనం సేద్యం జరగాలి. ఇక్కడ మనం దిగుబడి గురించి అనేది ఆలోచించకుండా ఆరోగ్యం గురించి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అందుకని ఇప్పుడు సైంటిస్టులు కూడా మీరు గమనిస్తూ ఉంటుంటే ఇప్పుడు వరకు జరిగిన ఈ విధ్వంసంలో అధిక దిగుబడి అని అన్నారు, కానీ ఏ సైంటిస్ట్ కూడా అధిక ఆరోగ్యం ఈ వంగడం ద్వారా అనేది నేరుగా సమాజానికి చెప్పలేదు వాళ్ళు. ఎందుకంటే ఆరోగ్యం అనేది ఇవ్వటం అనేది అది విత్తనం ద్వారానే మార్పు జరుగుతుంది అనమాట. అందుకనే అధిక దిగుబడి గురించి కాకుండా అధిక ఆరోగ్యం గురించి మనం ఆలోచించినప్పుడు హాస్పిటల్ అవసరం అనేది ఉండదు సమాజంలో.
ఓకే అండి. అంటే ప్రస్తుతం ఉన్న సీజన్ కానివ్వండి, ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులు కానివ్వండి, వీటన్నింటికీ ఎలాంటి దేశీ విత్తనాలు వాడుకుంటే మంచిదంటారు?
ఏ దేశీయ విత్తనం వాడుకున్నామా మీకు 18 నుంచి 20 బస్తాలు వస్తుంది. ప్రతి దాంట్లో సూక్ష్మ పోషకాలు ఉన్నవి. కానీ తీసుకున్న విత్తనాన్ని ఇప్పుడు ఈ దిగుబడి రావటానికి కూడా ఒక చిన్న ప్రయత్నం అయితే చేయాలనేది ఇప్పుడు చాలామంది ఈ సంవత్సరం నవారా, నారాయణ కామిని, రత్నచోడి, బహురూపి ఈ విత్తనాలు ఉభయ రాష్ట్రాల్లో 6,000 మందికి పైగా వెళ్ళటం జరిగింది. వీళ్ళందరికీ ఒక 3 నుంచి 6 బస్తాలు అదనంగా అదే భూమిలో రావటానికి ఇప్పుడు ఎవరైతే సేద్యం మొదలుపెట్టారో ఈ ప్రకృతి వ్యవసాయం దేశీయ విత్తనంతో వాళ్ళందరికీ నాటిన 35 రోజులు మీకు సమయం అయ్యి ఉంటే ఆ భూమి నుంచి కాండం వైపు నుంచి ఆకు ఎక్కడైతే తిరిగిందో అంటే సుమారుగా 6 అంగుళాల నుంచి 8 అంగుళాలు ఎత్తు ఉంటుంది. మహా అయితే కొన్ని ప్రాంతాల్లో 10 అంగుళాలు ఉంటుంది. అక్కడికి మొక్కని మొత్తం కత్తిరించేసేయండి, ఎదుగుదలనంతా కూడా కత్తిరించేసేయండి. ఈ విధంగా మీరు ప్రయోగం చేయాలంటే మీరు నాటిన భాగంలో భూమిని 4 భాగాలు చేసుకోండి. 4 భాగాల్లో ఒక భాగాన్ని మాత్రమే మీరు కట్ చేయండి 35 రోజులకి. తతిమా భాగాన్ని 10 రోజులు ఆగిన తర్వాత 45 రోజులకి రెండో భాగం కట్ చేయండి. తతిమా భాగం 55 రోజులు కట్ చేయండి, అంటే మూడో భాగం. ఈ విధంగా మీరు ఇంకొక భాగం ఏదైతే ఉందో 55 రోజులకి తర్వాత ఉన్నదాన్ని కట్ చేయకుండా అలాగే ఉంచండి. ఈ 4 భాగాలను మీరు పరిశీలన చేస్తే సూర్యుడి ద్వారా మనకి ఏదైనా ఉత్పత్తి జరుగుతుంది భూమి మీద మనమందరం బతకటానికి. ఆ ఎదుగుదల అనేది మనకి పైన ఎదుగుదల కాకుండా ఆ కింద ఎదుగుదల అనేది వస్తుంది. వేరు వ్యవస్థ పక్క నుంచి కూడా మనకి ఎక్కువ పిలకలు వస్తుంది. దాని ఉత్పత్తిని ఏది కూడా మొక్క ఆపుకోలేదు. మనం కట్ చేసాం కాబట్టి దాని దిగుబడి అనేది ఈ పక్క నుంచి వచ్చి ప్రతి పిలకకి మీకు ఎక్కువ పిలకలు రావటానికి, ప్రతి మొక్కకి పిలకలు రావటానికి అవకాశం ఉంది. కానీ మీ స్థానిక పరిస్థితులకు అనుగుణంగా అది 35 రోజులకి ఎక్కువ పిలకలు వచ్చిందా అనేది మీరు గమనించాలి, లేదా 45 రోజులకు వచ్చిందా గమనించాలి, లేదా 55 రోజులకు వచ్చిందా గమనించాలి. కట్ చేయకుండా ఇంకొక భాగం ఉంది కాబట్టి దానికి ఎక్కువ వచ్చిందా గమనించి ఇదంతా కూడా ఒక నోట్స్ రాసుకుని, ఇది మీరు నాటిన ఈ విత్తనం మీ గ్రామానికి 3 గ్రామాల పరిధి వరకు ఇదే దిగుబడి రావటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
ఓకే
దాన్ని మీరు గమనించి వచ్చే సంవత్సరం మీ స్థానికంగా రైతులకి ఈ విత్తనం ఇచ్చినప్పుడు ఆ దిగుబడిని మీరు గమనించి నూర్చినప్పుడు బరువు ఏదుందో గమనించి 35 రోజులదా, 45 రోజులదా, 55 రోజులదా చూసి స్థానిక రైతులకు మీరు దాని గురించి చెప్పడం వల్ల ఒక చిన్న రైతుకి 3 నుంచి 6 బస్తాలు అదనంగా అదే భూమి నుంచి తీసుకోవటం అనేది జరుగుతుంది.
ఓకే అండి. హరికృష్ణ గారు కాల్ చేశారు చిత్తూరు నుంచి. హరికృష్ణ గారు చెప్పండి.
సార్, దేశీ విత్తనానికి హైబ్రిడ్ విత్తనానికి డిఫరెన్స్ ఎట్లా గుర్తించవచ్చు సార్?
మీకు హైబ్రిడ్ విత్తనాలు మార్కెట్లో దొరుకుతాయండి, దేశీ విత్తనాలు మార్కెట్లో దొరకవు.
ఇంతకు ముందే మాట్లాడుకున్నామండి దీని గురించి.
ఈ దేశీ విత్తనాలు ఉద్యమకారులు భారతదేశంలో ఒక 200-300 మంచి ఎక్కువ మంది లేరు. అంటే దీన్ని ఒక ప్రాణప్రదంగా వాళ్ళు దీని మీద జీవిస్తూ ఉంటారు, దీని మనుగడ కోసం. అలాంటి విత్తనాలు ఉభయ రాష్ట్రాల్లో జనవరి ఫిబ్రవరిలో విత్తన పండుగలు జరుగుతున్నాయి. కొంచెం చాలామంది ఉద్యమకారులు వస్తున్నారు, చాలామంది ఆర్గనైజేషన్లు దీని మీద పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఆ సమయంలో మీరు వస్తే ఆ విత్తనాల ప్రాముఖ్యత, మీకు విత్తనాలు గుర్తుపడటం అనేది మీరు చూడగలుగుతారు. మీరు జనవరి ఫిబ్రవరిలో విత్తనోత్సవం జరుగుతుంది, ఆ కార్యక్రమానికి రావండి.
ఓకే అండి. అలాగే మనకి ఎక్కువగా వచ్చే కాల్స్లో దేశవాళీ విత్తనాల గురించి తెలుసుకునే వాళ్ళు ఎంత ఆసక్తి చూపిస్తున్నారో, దేశవాళీ విత్తనాలు వాడాలి అనుకునే వాళ్ళు అధిక దిగుబడి వస్తుందా లేదా అనే అనుమానాలతో కొంచెం ఒక రకమైన సందిగ్ధంలో ఉన్న పరిస్థితి ఉందండి. ఇలాంటి వారికి మీరు ఇచ్చే సలహా ఏంటి? దిగుబడి పెరగాలి అంటే దేశవాళీ విత్తనాలు ఏం చేయాలి?
అమ్మ, ప్రకృతి వ్యవసాయంలో మీకు 18 నుంచి 20 బస్తాలు ఒక 2, 3 నుంచి 5 ఎకరాలు పండించుకునే ఒక సాధారణ రైతుకి 20 బస్తాలు వస్తే చాలా మంచి దిగుబడి వచ్చినట్టే లెక్క. ఎందుకంటే రసాయనాలతో పండించి 35 బస్తాలు తీస్తున్నాడు. దానికి పెట్టుబడి సుమారుగా 8 నుంచి 10,000 రూపాయలు అవుతుంది. అంటే ఇక్కడ మనం 10,000 ఎవరికి ఇస్తున్నాం నేరుగా అంటే ఎరువుల కంపెనీకి ఇస్తున్నాం.
అవును.
అది తీసేస్తే దీంట్లో ఉన్నది మహా అయితే ఇంక 20 బస్తాలు నుంచి ఒక 2-3 బస్తాలు తేడా వస్తుంది. అంటే మీకు పెట్టుబడి పెట్టకుండా మీకు 20 బస్తాలు వస్తుందంటే, పెట్టుబడి పెట్టి 35 బస్తాలు వస్తుందంటే మధ్యలో మనకి ఒక 3-4 బస్తాలు తేడా వస్తుంది. ఆ 3-4 బస్తాలు ఆరోగ్యం అయితే ఉంది కదా, అది ఆలోచన చేయాలి కదా.
అవును.
ఇది మొదటి సంవత్సరమే మీకు ఈ ప్రయత్నం మిగిలినట్టే.
ఈ 10,000 కూడా మిగిలినట్టే ఆ 3-4 బస్తాలతో.
మిగిలినట్టే. రెండోది వచ్చే సంవత్సరం ఇక్కడితో ఆగదు ఇది, మొదటి సంవత్సరం ఇది. అలా క్రమేపీ పెరుగుతా మీకు 3 నుంచి 4 బస్తాలు అనేది ప్రతి సంవత్సరం పెరుగుతా అనేది ప్రకృతి వ్యవసాయంలో జరుగుద్ది. దాన్ని బట్టి
బట్ ఆ చిన్నపాటి ఒడిదుడుకు కూడా మొదట్లోనే ఉంటుందంటారు.
ఉంటుంది. అది తట్టుకుని నిలబడతాం. తర్వాత పక్క పొలాల వాళ్ళు ఏమన్నా సరే దాన్ని మీరు మొదటి సంవత్సరం భరించటం అనేది మీరు చేస్తే, అందుకనే పాలేకర్ గారు కూడా సెమినార్లో మీకు 10 ఎకరాలు ఉన్నా సరే ఒక ఎకరంతోనే మొదలు పెట్టమంటారు ఈ దేశీయ విత్తనంతో ప్రకృతి వ్యవసాయం.
అనుభవం రావాలి.
అనుభవం వచ్చిన తర్వాత మీరు పెంచుకోండి అని చక్కగా స్పష్టంగా చెప్తారు. అందుకనే మీరు ఇంటి మందం నా కుటుంబానికి నా పరివారానికి నేను మంచి ఆహారం ఇవ్వాలన్న దానికి మీరు ఆలోచన చేసి ఈ ప్రకృతి వ్యవసాయంలో ఒక ఎకరంతోనే మొదలు పెట్టండి.
చాలామంది అండి మీరు అన్నట్లుగానే 30 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా 30 ఎకరాలు ఒకవేళ అమ్మడానికి ఇచ్చుకున్నా ఒక ఎకరం మాత్రం వాళ్ళ ఇంటి కోసం కూడా చాలామంది చేస్తున్నారు.
చేస్తున్నారు.
అంటే కనీసం తమ ఇంటి ఆరోగ్యమైనా బాగుండాలి అని చూసుకుంటున్నారు. ఓకే, మెదక్ నుంచి మరో కాలర్ లైన్లో ఉన్నారండి, వెంకటరాములు గారు. వెంకటరాములు గారు.
సార్ నమస్కారం సార్.
అయ్యా నమస్కారం.
నమస్కారం మేడం.
అయ్యా నమస్కారం, చెప్పండి.
సార్ మరి వరి ఇట్లా కొన ఎండిపోతుంది సార్, సన్న వరి శ్రీరాములు. ఈ సేంద్రియ వ్యవసాయం చేయాలని చేస్తున్నాం మేము.
శ్రీరాములు హైబ్రిడ్ విత్తనం మీరు విధానం ఏం చేస్తున్నారు? కెమికలా ప్రకృతి వ్యవసాయమా?
ప్రకృతి వ్యవసాయం
జీవామృతం మొదలుపెట్టారా?
పెట్టాం సార్.
ఘనజీవామృతం ముందు ఇచ్చారా?
గంజామృతం ఇవ్వలేము.
ఘనజీవామృతం ఈసారి కాకపోయినా నెక్స్ట్ పంటకి మీరు 100 నుంచి 400 కేజీలు ఒక ఎకరానికి రెడీ చేసుకోండి. ఇది ముందుగానే, ఇది నిల్వ ఉంటుంది, 6 నెలల వరకు చెడిపోదు. దీన్ని రెడీ చేసుకుని మీరు పొడి దుక్కు దున్నుతున్నప్పుడు 200 కేజీలు, కరిగడి చేసి దున్నుతున్నప్పుడు మనం ఇంకొక 200 కేజీలు వీలైతే వేసుకోండి. అలా చేసిన తర్వాతే నాట్లు పెట్టండి. తర్వాత ఎజ్జులు మీకు ఎండిపోతుంది అంటున్నారు కదా, జీవామృతం ఎన్నిసార్లు ఇచ్చారు ఇప్పటికి? నాటు ఎన్ని రోజులైంది?
ఓకే, లైన్ కట్ అయినట్టుందండి. అంటే ఆయన జీవామృతం ఇచ్చుకుంటే సరిపోతుండొచ్చేమో.
సరిపోతుందండి. సరే,
ఓకే అండి. ఎనీవే మీరు మనకి వచ్చే కాల్స్ చూస్తుంటే విజయరామ్ గారు, మొదటికి ఇప్పటికీ ప్రకృతి వ్యవసాయం మీద ఎంత ఆసక్తి పెరుగుతుంది.
చాలా.
మాకే కాదు మీకు కూడా పర్సనల్గా వచ్చే వాళ్ళు కూడా పెరుగుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రకృతి వ్యవసాయం వైపు అందరూ వెళ్ళాలని మనం కూడా ఆశిద్దామండి. Thank you very much అండి విజయరామ్ గారు. ఇక అయితే ప్రకృతి వ్యవసాయమే కాదు, hmtv agri కి సంబంధించిన ప్రతి విషయం మీరు ఏ పంటకు సంబంధించి అయినా ఏం తెలుసుకోవాలనుకున్నా సరే hmtv agri యూట్యూబ్లో కూడా మీరు ఫాలో అవ్వచ్చు. మీరు నెట్లో యూట్యూబ్లో కనుక hmtv agri అని కొడితే ఎన్నో వ్యవసాయానికి సంబంధించి, ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఎన్నో దిగుబడులకు సంబంధించిన సమాచారం మీకు దొరుకుతుంది. అలాగే వ్యవసాయ క్షేత్రంలో విజయరామ్ గారు స్వయంగా పండిస్తున్న పంటలు, ఆయన సృష్టిస్తున్న అద్భుతాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే వచ్చే వారం ఇదే సమయానికి, అంటే వచ్చే సోమవారం ఇదే సమయానికి ఆయన ప్రకృతి వ్యవసాయ క్షేత్రం దగ్గర నుంచి మరిన్ని వివరాలు, ఆయన స్వయంగా పండిస్తున్న పంటల్ని మనకి వివరిస్తారు. ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం.